క ల కల, క డ వ కడవ, కమలం కమలం, ఖరం ఖరం, ఖననం ఖననం, ఖండనం ఖండనం, గ ధ గద, గ లం గలం, గడప గడప, ఘనత ఘనత, ఘటం ఘటం, ఘనం ఘనం, చలవ చలవ, చంప, చవక చవక, చలనం చలనం, ఛలం ఛలం, ఛందం ఛందం, జడ జడ, జపం జపం, జత జత, జగడం జగడం, జషం జషం, జరం జరం, టక టక టకటక, టంకం, ఠవర ఠవర, డంబం డంబం, డమరం డమరం, ఢమ ఢమ ఢమఢమ, తల తల, తపన తపన, తడవ తడవ, తరంగం తరంగం, తలగడ తలగడ, దగ దగ, దయ దయ, దవనం దవనం, దవడ దవడ, ధర ధర, ధనం ధనం, ధవల ధవల, నరం నరం, నస నస, నగ నగ, నడక నడక, నటన నటన, నవల నవల, పగ పగ, పస పస, పడవ పడవ, పనస పనస, పడక పడక, ఫలం ఫలం, ఫలకం ఫలకం, ఫలవంతం బలవంతం. బస బస. బలం బలం. బండ. బరమ బరమ. బలగం బలగం. భల భల. భజన భజన. భరణం భరణం. మగ మఘ. మరక మరక. మడత మడత. మంచం. యమ యమ. యమకం యమకం. రసం రసం. రకం రకం. రంభ రంభ. రమణ రమణ. రచన రచన. లత లత. లక్ష లక్ష. లంచం లంకణం. లవంగం. వడ వడ. వంట వంట. వరద వరద. వలస వలస. సత సత. సనగ శనగ. శకటం శకటం. సన సన. సగం సగం. సహనం సహనం. సమయం సమయం. సహచర సహచర. సవరణ సవరణ. హలం హలం. హర హర. హంస హంస. క్షమ క్షమ. క్షణం క్షణం. క్షయ క్షయ. రంపం రంపం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.